ఐక్యత, ఐక్యత. మూడు సంవత్సరాల కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలి. మూడు సంవత్సరాల కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలి. వివోఏలకు హెచ్ఆర్ పాలసీ వెంటనే అమలు చేయాలి. వివోఏలకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. మూడు సంవత్సరాల కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలి. మూడు సంవత్సరాల కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలి. వివోఏలకు వెంటనే అమలు.
వివిధ ప్రాంతాల్లో అలాగే వివిధ జిల్లాల్లో కూడా ఈ యొక్క వివోఏల dharna కార్యక్రమం ప్రతి జిల్లాల్లో కలెక్టర్ ఆఫీస్ వద్ద జరుగుతుంది. దానికి రీజను ఎన్నో సంవత్సరాలుగా స్వయం సహాయక సంఘాల దగ్గర మేము వివోఏలుగా పనిచేస్తున్నాము. లాస్ట్ మంత్ ఇరవై తారీఖున మేము మా సెర్ప్ సీఈఓ గారిని కలిసి గొడవ పెట్టుకుంటేనే కానీ రెండు నెలల శాలరీ మా వ్యక్తిగత మా వివో ఖాతాల్లో ఆ, వేసే పరిస్థితి వచ్చింది.
దయచేసి భవానీ చిన్నవారు ప్లేట్లు మాత్రం టబ్బులో వేయండి, కాలువలో వేయొద్దు. ఎందుకంటే క్లీన్ చేయలేకపోతున్నాం. దయచేసి ఆ ఒక్క మనవి ఆలకించండి భవానీలు.
ఇప్పటికీ ఆరు నెలలు ఇంకా రావాల్సిన బకాయి వేతనాలు ఉన్నాయి.
ప్లేట్లు మాత్రం దయచేసి కాలువలో వేయొద్దు, కేతులు పెట్టాం, కేతులో వేయండి,
అలాగే లాంగ్ పెండింగ్ సాలరీస్ కూడా చాలా ఉన్నాయి. అవి కూడా రిలీజ్ చేయమంటే బడ్జెట్ లేదని చెప్తున్నారు.
కేతులో వేయండి దయచేసి.
దానికి సంబంధించి ఈ రోజు మేము ఈ dharna కోర్టు దగ్గర మేము ఈ dharna చేయాల్సిన కార్యక్రమం ఏర్పడింది. అలాగే కాకుండా మాకు చాలా మంది వివోఏలు ఉదయం లెగిసిన నుండి సాయంత్రం వరకు ఈ స్వయం సహాయ మహిళల దగ్గర ఉన్న క్రమంలో ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి చావుకి కారణమవుతున్నారు. అలాంటి వాళ్ళకి కూడా కనీసం మా సెర్ప్ డిపార్ట్మెంట్ నుండి, వెలుగు సంస్థ నుండి గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పటి వరకు లేదు. ఆ పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించాలని, అలాగే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు వచ్చినప్పటి తర్వాత మాకు రెండు వేల పంతొమ్మిది నవంబర్న పన్నెండో తారీఖున ఆ, మూడు సంవత్సరాల కాలపరిమితి కాలపరిమితి సర్క్యులర్ అనేది మాకు రిలీజ్ చేయడం జరిగింది. అది ప్రజెంట్ ఇప్పుడు మాకు పీక మీద కత్తిలా ఉంది. ఏ రోజు ఏం జరుగుతున్నదో అన్నది కూడా మాకు తెలియట్లేదు. మా వివోఏలకి హానిగా హానిగా ఉండే ఈ కాలపరిమితి సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలని, అలాగే బకాయి పడ్డ వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలని ఈ యొక్క dharna కార్యక్రమానికి ఈ రోజు మేము హాజరయ్యాము. allurisitharamaraju జిల్లా అధ్యక్షురాలు భాను.
సిఐటి
కార్యదర్శి సుకుంపేట సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలు ఈ యొక్క dharna జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గత ఇరవై పది ఐదు సంవత్సరాల నుండి దీనికి నమ్ముకొని ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల నుండి డ్వాక్రా మహిళలకి డ్వాక్రా గ్రూప్ నమ్ముకొని ఈరోజు వివోఏలుగా వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవ వేతనం కూడా ఈరోజు ఏపీఎం సలహా మేరకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇచ్చేటటువంటి జీతాలు చాలా తక్కువ, దానికి పెంచాలని చెప్పి ఆరు నెలల నుండి బకాయిలు ఇంకా చెల్లించలేదు. అలాగే మూడు సంవత్సరాల వరకే వీళ్ళకి తీర్మానం అనేది రాసి ఈ గవర్నమెంట్ ఇచ్చి ఉన్నది, సభ్యులు ఇచ్చి ఉన్నాయి. అది కాకుండా ఇరవై పది సంవత్సరాల నుండి దానికే సేవ చేసుకుంటూ తీరమోసి ఆ యొక్క తీర్మానంలో మూడు సంవత్సరాల నుండి అక్కడ ఉన్నటువంటి సభ్యులంతా కూడా ఈ వద్దని చెప్పి తీసివేస్తే వాళ్ళకున్నటువంటి మా జీవనోపాధి కోల్పోయే అవకాశాలు ఉంది. కాబట్టి తక్షణమే ఆ యొక్క జీవోని ఎత్తివేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే హెచ్ఆర్సి పాలసీ వెంటనే అమలు చేయాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, గ్రామ సంఘం నుండి చెల్లించినటువంటి ఇరవై వేలు బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పి, అలాగే గుర్తింపు కార్డు యూనిఫారంతో ఇవ్వాలని చెప్పి, వివోఏల గౌరవవేతనం చెక్కుపై ఏపీఎం సంతకాలు ఉండరాదని, ప్రభుత్వం ఏపులపై శిక్షణ కల్పించాలని, వర్కర్లపై అధికారులు ఒత్తిడి తగ్గించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్లో మేము dharna చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఇక్కడ సంబంధించినటువంటి అధికారులు ఈ యొక్క తొమ్మిది డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పి సిఐటియుగా పూర్తి మద్దతు వివోఏలకు ఉంటుందని చెప్పి ఈ ఈ రకంగా డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం.
చేయాలి. బకాయి పడ్డ వేతనాలు వెంటనే ఇవ్వాలి. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత.
మళ్ళీ కరెక్ట్గానే మళ్ళీ రెండు గంటలకల్లా మళ్ళీ ఆయన చేస్తారు.
అయ్యా పోతురా.